ఓం ఓం మహాగణాధిపతి మనం ఈరోజు జూలై మాసంలో గ్రహస్థితి ఎలా ఉంది మరియు జూలై మాసంలో ప్రతి లగ్నము వారికి మేషం నుంచి మీనం వరకు లగ్నం వారికి లేదా రాశి తెలిస్తే రాశి నుంచి చూసుకోవచ్చు రాశి కంటే లగ్నం ఎక్కువగా పనిచేస్తూ ఉంటుంది అని వెళ్ళినాడుసనీ ఇట్లాంటి వాటికి రాశి నుంచి చూసుకోవాలి రైట్ ఇక జూలై మాసంలో అసలు గ్రహస్థితి ఎలా ఉంది అని చూసుకున్నట్లయితే మనకి మీనరాశిలో శని వృషభంలో శుక్రుడు మిథునంలో రవి గురువులు కలిసి ఉంటూ పదిహేనో తేదీ నుంచి ఆ యొక్క రవి కర్కాటకంలోకి మారుతున్నాడు అదేవిధంగా గురుడు కూడా మనకి కర్కాటకంలో ఉన్నాడు కాకపోతే ఇక్కడ ఈ శుక్రుడు మాత్రం వృషభ రాశిలో ఇరవై ఆరో తేదీ వరకు ఉంటాడు దాని తర్వాత మారిపోతాడు ఇక కుజుడు కేతువు కలిసి సింహరాశిలో ఉంటే ఇరవై ఎనిమిదో తేదీ వరకు సింహరాశిలో ఉంటున్నారు కుంభరాశిలో రాహు యొక్క సంచారం చంద్రుడు రెండు మూడున్నర రోజులకు ఒకసారి మాత్రమే ఉంటాడు ఈ యొక్క గ్రహస్థితిని అనుసరించి ద్వాదశ రాశుల వారికి లేదా లగ్నం నిలసే లగ్నాల వారికి ఏ విధంగా ఉండబోతుంది అనేటువంటి విషయాన్ని కూడా మనం తెలుసుకుందాం అయితే ఈ విషయాలు చెప్తుంది నేనైనప్పటికీ కూడా చెప్పిస్తుంది సాక్షాత్లక అమ్మవారిగా భావిస్తూ ఒక్కొక్క లగ్నం గురించి తెలుసుకుందాం సింహ లగ్నము సింహరాశి సింహం వారికి లగ్నంలో కుజుడు కేతువు ఎప్పుడైతే ఉన్నారో ఇది కొంచెం బీపీ లెవెల్స్ కొంచెం ఎక్కువ శ్రమించేటువంటి వారు కొంత స్ట్రెస్ ఉంటుంది అయితే ఈ ఇబ్బంది తగ్గాలి అంటే ఉదయం నిద్ర లేచిన వెంటనే స్కందుని గణపతిని గనక చూసినట్లయితే ఖచ్చితంగా మీరు ఆ ఇబ్బంది నుంచి బయటపడతారు అందులో ఎటువంటి సందేహం లేదు ఇక్కడ స్కందుని దర్శనం చేత మనకి స్కందులు అనుగ్రహిస్తారట సుబ్రహ్మణ్యేశ్వర స్వామి కాబట్టి దర్శనం మాత్రమే ఆ అనుగ్రహం మనకు కలుగుతుంది అలాగే ధన విషయంలో చూసుకున్నట్లయితే విదేశీ ధన యోగము ఉద్యోగంలో కాస్త శాలరీస్ పెరగడము దశమ స్థానంలో శుక్రుడు ఉన్నందుకు ఇటువంటివన్నీ కూడా ఏర్పడుతున్నాయి కాకపోతే ఉద్యోగ సంబంధించిన విషయంలో మార్పులు కూడా సూచిస్తున్నాయి ఆల్ ఆఫ్ సడన్ గా అష్టమ స్థానంలో చెందినందుకు దానికి మీరు సిద్ధంగా ఉండాలి అలాగే మరొక విషయం ఏంటంటే ఇక్కడ గమనించుకున్నట్లయితే కొద్దిగా ఈ యొక్క సహోదర వర్గంతో తెలియని చిన్న చిన్న మిస్కమ్యూనికేషన్స్ వస్తాయి అలాగే మీరు కాస్త నాలుగు తొమ్మిది అధిపతి అంటే రవి స్థానంలో ఉంటే మీ యొక్క లగ్నంలో కుజుడు చతుర్థ భాగ్యాధిపతి అయినందుకు విద్యా సంబంధించిన విషయంలో కొంచెం చిన్న చిన్న ఆటంకాలు ఏర్పడతాయి కాకపోతే ఈ కుజుడు సింహరాశిలో కేతుతో ఉన్నకు అనుష్ఠానము ఏదైనా సాధనలు చేసుకునేటువంటి వారికి ఇది సరైనటువంటిదే అదేవిధంగా కాస్త స్నేహితులతో కొద్దిగా జాగ్రత్తగా ఉండండి కొంతమంది స్నేహితులు మీకు దగ్గరగా ఉండేటువంటి స్నేహితులు విదేశాలకు వెళ్ళడం ఇటువంటివి కూడా ఏర్పడుతున్నాయి మీరు కూడా ఏదైనా విదేశీ సంపాదన కోసం ప్రయత్నం చేసినట్లయితే ఖచ్చితంగా అనుకూలిస్తుంది కాకపోతే ఇక్కడ వివాహ నిర్ణయాలు వివాహ సంబంధించిన విషయాల్లో కొంత జాగ్రత్తగా ఉండాలి ఎందుకంటే సప్తమధిపతి అష్టమ స్థానంలో స్థితి ఉన్నాడు కావున ఇక ఉద్యోగ అవకాశాలు అయితే వస్తాయి కానీ మార్పులు ఉంటాయని కూడా మనం చెప్పుకున్నాము ఇక మీరు నిత్యము చేయవలసిన దేవత ఆరాధన ఏమిటి సూర్య భగవాను ఎక్కువగా ఆరాధించండి పంచమాధిపతి కంబస్లో ఉన్నాడు కాబట్టి మరియు దక్షిణామూర్తి స్తోత్రాలు విష్ణు సహస్రనామాలు తద్వారా మీకు ఫైనాన్షియల్ గ్రోత్ పెరుగుతుంది ధనాధిపతి వ్యయ స్థానంలో ఉన్నది చేయండి అన్ని విధాలా మీకు బాగుంటుంది చాలామంది రెండు రకాల భయాలు ఎక్కువగా పెంచుకుంటారు ఒకటే ఏలనాడు శని అర్ధాష్టమి శని అష్టమ శని శని ప్రభావం రెండోది కాలసర్ప యోగం ఇక్కడ ఒకటే గుర్తుపెట్టుకోండి కాలసర్పము యోగం అనేటువంటి జన్మజాతకానికి అసలు అప్లై చేయకూడదు అది కాలంలో జరిగే అంశాలు ఇక్కడ చూడండి కాలసర్ప యోగంలో ఉన్నందుకే యుద్ధాలు కానివ్వండి విమాన ప్రమాదాలు కానివ్వండి ఇటువంటి వాహన సంబంధించిన ప్రమాదాలు కానివ్వండి లేకపోతే మనకి మీరు గమనించినట్లయితే కొన్ని కొన్ని దేశాల మధ్యన కానివ్వండి సునామీలు కానివ్వండి కరోనా ఇట్లాంటివన్నీ కాల్సర్ప యోగాలు వస్తాయి అంటే కాలానికి ఈ దేశానికి ఇలాగా చెప్పడానికి మాత్రమే కేవలం నాకు సహజంగా ఉండే సర్పదోషాలు వాటికి కూడా పెద్దగా టెన్షన్ పడకుండా రావి చెట్టుకి ఇక్కడ రక్షిణం చేసుకోవడము అక్కడ ఉండేటువంటి సర్పాల మీద పాలు లేనట్లయితే పసుపు నీళ్ళు వేయడం లేదా సర్ప ప్రతిష్ట చేసుకోవడం ద్వారా ఖచ్చితంగా తొలగిపోతుంది అంతగా భయం వేస్తుందండి నా కాలుసర్ప యోగం వల్ల నాగిపోతున్నాయి మీకు ఇన్నర్ ఫీలింగ్ ఉంటే కాలహస్తికి వెళ్ళడండి ఈశ్వరానుగ్రహం ఉంటే ఖచ్చితంగా ఏ దోషమైనా పోతుంది ఇంకా ఎల్నాడు అనే విషయంలో కూడా చాలా మందికి ఏంటంటే ఎల్నాడు అని ఉంటే ఏమి పనికిరాదు అనుకుంటారు నేను చాలా వీడియోలో చెప్పాను అయ్యా ఏళ్ళనాడు అనే సమయంలో సీఎంలు పిఎంలు అయిన వారు ఉన్నారు నరేంద్ర మోడీ గారు కూడా ఎల్నాడు సేనిలోనే పీఎం అయ్యారు అర్ధార్ సెన్స్లోనే కంటిన్యూ అయ్యారు మోడీ గారి దగ్గర నుంచి మనకి చంద్రబాబు నాయుడు గారు స్వర్గీయ ఎన్టీ రామారావు గారు జగన్ గారు అందరూ కూడా ఎల్నాడు సెనిలోనే సీఎంలు పిఎం అయిన వాళ్ళు అని చెప్పారు కాబట్టి ఈ ఎల్నాడు గురించి పెద్దగా మీరు భయపడకండి కేవలం స్లో అవుతుంది మనం దానికి కొంచెం ఎక్కువ పెట్టుకునే దీని దీనివల్ల అవ్వట్లేదేమో అన్నదే మైండ్లో పెట్టుకుని తింటూ ఉంటాం దీనికి ఏమీ లేదు చక్కగా గోవుకి బెల్లం తినిపించడము అదేవిధంగా కాస్త శ్రమించడం ఎక్కువ నిద్రపోకుండా పోస్ట్ పోన్ చేయకుండా కింద వారిని కింద స్థాయి వాళ్ళని గౌరవించడం చేస్తూ ఉంటే ఎలాసిన ప్రభావం తగ్గుతుంది ఎందుకంటే కార్మికులకి కర్షకులకి కారకుడు ప్రధానంగా మనం చూసుకోవాల్సింది ఏంటంటే మన జన్మజాతకంలో లగ్నము నుంచి పన్నెండు భావాలు ఎలా ఉంటే చెక్ చేసుకోవాలి ఎదగలేకపోతున్నాము శరీర సౌఖ్యం లేదు శారీరకంగా కష్టమే ఉంది కానీ సుఖం లేదు అంటే మీ లగ్నం ఎక్కడో పాడైందంటే మీ లగ్నాధిపతి ఎలా ఉన్నాడో చెక్ చేసుకోవాలి ధనం రావట్లేదండి ఎంత ప్రయత్నించినా ధనం విషయంలో చాలా ఇబ్బందిగా ఉంది అనుకునేప్పుడు మీ ధనాధిపతి ఎలా ఉన్నాడో చూడాలి మీ ధనస్థానాధిపతి కనుక పాపకర్తెరిలో ఉంటే అది ఏ పాపకర్తెరలో ఉందో దానికి సంబంధించిన రెమెడీ చేసుకుంటే దానం ఇవ్వడము గ్రహాన్ని దీపారాధన చేయడం ద్వారానో పెరుగుతుంది లేదా ఇంట్లో ఒక్కోసారి ఉత్తర భాగంలో దోషం ఉన్నా సరే ధనహీనత వస్తుంది అంటే ఉత్తరంలో కంప్లీట్గా వైట్ కలర్ నేను చాలా ఇల్లు వాస్తు చూసినప్పుడు వాళ్ళకి ఉత్తరంలో రెడ్ ఎల్లో కలర్స్ ఉండడం లేదా ఉత్తరంలో బాత్రూమ్స్ ఉండడం వల్ల కూడా వాళ్ళకి దోషాలు ఏర్పడ్డాయి అది మార్చినప్పుడు వాళ్ళకి అక్కడి నుంచి మళ్ళీ ధనం రావడం జరిగింది వాళ్ళ ఇళ్లలో అలాగే మరొక విషయం ఏంటంటే ఇక్కడ మీకు సిబ్లింగ్స్తో పడదు కొంతమంది ఎందుకు మూడో స్థానం పాడైంది సో ఎవరితో ఏ బంధువర్గం ఉందో వాళ్ళతో పడదో దానికి సంబంధించిన విషయంలో కొంచెం జాగ్రత్తగా ఉండడం వాళ్ళతో కాసిపోవడం చూసుకుంటున్నారు అదేవిధంగా కొంతమంది ఫలానా చదువుతున్నామండి కానీ నాకు ఎందుకు ఆ చదువు కలిసి అంటే ఏమిటి మీ ధనాధిపతి వేటి మూలంగా తన యొక్క దానికి సంబంధించి చదవడం మంచిది అంటే మీకు రవితో ఉన్నాడు అప్పుడు ఏంటి మీరు మెడికల్ రంగా చంద్రుడితో ఉన్నాడు ఫుడ్ రిలేటెడ్ లేదా ట్రాన్స్పోర్టింగ్ రిలేటెడ్ గురువుతో ఉన్నాడు టీచింగ్ గుదురుతో ఉన్నాడు బిజినెస్ మార్కెటింగ్ ఇట్లా ఒక్కొక్కటి శుక్రుతో ఉన్నాడు అందానికి సంబంధించిన రాహుకేతులతో ఉన్నాడు ఫార్మా లేకపోతే ఫ్యాషన్ మన ఈ యొక్క సాఫ్ట్వేర్ రిలేటెడ్ సంబంధించినటువంటి ఇట్లా ఒక్కొక్క గ్రహం దేనితో కలిసి నాడు శాటన్తో ఉన్నాడు ఆయిల్స్ లేకపోతే పురాతన సంబంధించి ఇట్లాంటివన్నీ కూడా అలా ఏంటంటే అసలు మనకి ఎప్పుడు సరైనటువంటి యోగం ఉంది ఇన్వెస్ట్మెంట్ చేయడానికి సరైన సమయం ఏమిటనేది అనేది యాస్ట్రాలజీలో తెలుస్తుంది చాలా మంది ఇన్వెస్ట్మెంట్ రాంగ్ టైం ఇన్వెస్ట్మెంట్ చేసి ఇబ్బంది పడ్డ వాళ్ళని చాలా మంది చూస్తారు రైట్ టైం ఇన్వెస్ట్మెంట్ చేయించిన తర్వాత వాళ్ళు అద్భుతంగా వెళ్ళిన ని చాలా చూశాను కాబట్టి ఏంటి ఇన్వెస్ట్మెంట్ ఎప్పుడు చూడాలి ఇన్వెస్ట్మెంట్ ఎప్పుడు చేయాలి రాంగ్ టైం ఇన్వెస్ట్మెంట్ రాంగ్ టైంలో మ్యారేజ్ చేసుకోవడం వల్ల కూడా ఇబ్బంది వస్తూ ఉంటుంది రాంగ్ టైంలో మనము గృహ నిర్మాణం ప్రారంభిస్తాం అది ఆ సంవత్సరం కరెక్ట్ కదా అలాంటి నెక్స్ట్ ఇయర్ చేసుకోవడం లేదా ఒక మూడు నెలల తర్వాత అనుకుంటుంది అలా ప్రతిదీ కూడా ఇన్వెస్ట్మెంట్ దగ్గర నుంచి విదేశాలు వెళ్ళడం దగ్గర నుంచి గృహ నిర్మాణం దగ్గర నుంచి అదేవిధంగా విధంగా వివాహం చేసుకోవడం దగ్గర నుంచి అన్ని కూడా మన జ్యోతిష్ శాస్త్రంలో ఫలానా టైం ఇస్ పర్ఫెక్ట్ మహాదశ అంతర్దశ కరెక్ట్ యోగిస్తుంది ఇక్కడ లేదా గోచారం యోగిస్తుంది ఈ రెండిట్లో ఏది యోగించకపోయినా ఆ టైంలో మనం ఆ యొక్క శుభకార్యాలు కానీ మనకి లైఫ్ లో పనికి వచ్చేటువంటిది కానీ లాభం వచ్చేటువంటిది చేయడం వల్ల ఇటువంటి లాభము ఉండదు పెట్టుకోండి ఇక మీరు చేయవలసినటువంటి దేవత ఆరాధన ఏమిటి అని చెప్పి చూసుకున్నట్లయితే ముఖ్యంగా మీరు చేయవలసినటువంటి దేవతారాధన ఎవరైనా సరే మీ పంచమాధిపతి మీకు రుణ రోగ శత్రుత్వాలను తగ్గిస్తుంది పంచమాధిపతి ఆరాధన చేసినట్టు లేదు రోజు ఉదయం సాయంత్రం లలితా అమ్మవారిని నమ్ముకోండి లతా సహస్రనామాలు లేదా మీ ఇష్టదైవాన్ని ఎవరైనా సరే ఉదయం సాయంత్రం పూజ చేయండి ఖచ్చితంగా మీకు ఎటువంటి గ్రహస్థితి ఉన్న ఆ గ్రహస్థితి కూడా మనం పూర్వజన్మంలో చేసుకున్న కర్మ వల్ల వస్తుంది కాబట్టి ఎటువంటి గ్రహస్థితి ఉన్నా సరే ఆ అమ్మవారు తొలగిస్తుంది మీకు ఆనందదాయకమైనటువంటి జీవితాన్ని అందిస్తుంది అందించాలని మనస్ఫూర్తి కోరుకుంటూ శ్రీమాపరే నమ